ఏంటి నైట్ మిగిలిపోయిన అన్నం ఎవరు తిన్నంటున్నారా? వాళ్ళ చేత నాలుగు ముద్దలు ఎక్కువ తినిపించేద్దాం. ఈ వీడియో చూసేయండి. ఇన్స్టెంట్గా ఈజీగా breakfast చేసుకోవచ్చు మిగిలిపోయిన అన్నంతో. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని మిగిలిపోయిన అన్నాన్ని రెండు కప్పులు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వని, తర్వాత ఒక కప్పు వరకు పెరుగుని, కాస్త కొత్తిమీర, తగినంత ఉప్పును కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. అస్సలు నీళ్ళు యాడ్ చేయకుండానే ఈ విధంగా జారుగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కాస్త కొత్తిమీర, ఒక ఉల్లిపాయ తరుగు, తర్వాత వచ్చేసి నాలుగు పచ్చిమిరపకాయలు తరుగు, కాస్త కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో ఎటువంటి సోడా గుండా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కాస్త కారపొడిని వేసుకోండి. నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉన్నాయి, నేను వాటిని యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే మీరు కారపొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి ఈ పొంగనాల కడాయి ఉంటుంది కదా, మన గుంట పొంగనాల కడాయి, ఆ గుంట పొంగనాల కడాయిని పెట్టుకొని ఒక నాలుగు నాలుగు చుక్కలు డ్రాప్స్ వేసుకోండి ఆ కన్నాలన్నింటిలో నేను. తర్వాత మనం చేసి పెట్టుకున్న ముద్దని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగాను ఒక్కొక్క స్పూన్తోని వేసేసారు అంటే ఒక స్పూన్ ముద్ద సరిపోతుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా మరీ ఎక్కువ వేస్తే తిప్పుకునేటప్పుడు కాస్త సమయం పడుతుంది అండ్ వేగడానికి కూడా సమయం పడుతుంది. కాస్త తక్కువే వేసుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా వేస్తే సరిపోతుంది. మధ్యలో వేసిన మూడు మాత్రము త్వరగా వేగిపోతాయి, దాన్ని మాడిపోకుండా చూసుకోండి. తర్వాత చుట్టుపక్కల వేసినవన్నీ కూడాను మీడియం ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి అన్నీ ఒక విధంగానే ఒక ఫైవ్ మినిట్స్ కనుక ఉంచేశారు అని అంటే మీరు వెనక వైపుకు కూడా తిప్పేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టమాటా చట్నీతో కానీ, లేకపోతే మీ దగ్గర ఇన్స్టెంట్గా ఏవైనా చట్నీస్ ఉంటే వాటితో కానీ, ఆవకాయతో అయినా సరే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఈ విధంగా చేసి పెట్టండి. తిన్నన్న వాళ్ళే నాలుగు ముద్దలు ఎక్కువ తింటారు. మా ఇంట్లో కూడా సేమ్ పరిస్థితి. కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా మరి.